తెలుగు ప్రేక్షకులకు ఎంతో ప్రత్యేకంగా నిలిచిపోయిన సింగింగ్ రియాలిటీ షో పాడుతా తీయగా. అయితే ఇప్పుడు ఈ సాంప్రదాయబద్ధమైన షోపై ఓ సింగర్ సంచలన ఆరోపణలు చేసింది. ఇంతకీ ఆ సింగర్ మరెవరో కాదు, బాలుగారి ఆధ్వర్యంలో అదే పాడుతా తీయగా వేదికపై తన చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ వచ్చిన సింగర్ ప్రవస్తి. ఇటీవల పాడుతా తీయగా ఇరవై ఐదవ సీజన్లో కూడా పాల్గొన్న ఆమెకు చేదు అనుభవాలు ఎదురయ్యాయి. దీంతో ఆమె ఆ అనుభవాలను బయటపెడుతూ ఓ షాకింగ్ వీడియోను తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసింది. దీంతో ఆ వీడియో ఇప్పుడు సంగీత వర్గాల్లో సంచలనంగా మారింది. ఆమె ఆ వీడియోలో ఎంతో వేదనతో ఇలా చెప్పుకొచ్చింది. నాకు మ్యూజిక్ ఫీల్డ్ అవసరం లేదని నిర్ణయించుకున్న తర్వాతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ షోలో నేను మానసికంగా తీవ్ర క్షోభ ఎదుర్కొన్నాను. జడ్జిలు నన్ను అవమానంగా చూశారు. నా బాడీపై కామెంట్స్ చేశారు. ప్రొడక్షన్ టీం నన్ను ఎక్స్పోజింగ్ చేయమన్నారు. చీరలు బొడ్డు కిందకి కట్టుకోవాలని చెప్పారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న ఈ రియాలిటీ షోలో వేరే ఎక్కడా చూడని అవమానాలు చూశానని ఆమె అన్నారు. అంతేకాదు, తనను బాడీ షేమింగ్ చేస్తూ ఇలాంటి బాడీకి ఏం బట్టలు వేయాలి అంటూ పాడుతా తీయగా టీం తనను బాడీ షేమింగ్ చేసినట్లు ప్రవస్తి వెల్లడించారు. అంతేకాదు, ప్రొడక్షన్ టీం తనను డ్యాన్స్ చేయమని బలవంతం కూడా పెట్టారని, అసలు అక్కడ శృతి లయబద్ధంగా పాడటం కన్నా కామెడీ ఎంటర్టైన్ మీదే దృష్టి పెట్టారని ఆమె ఆరోపించారు. ఇక సునీత గారైతే స్టేజికి రాగానే తనని అసహ్యంగా చూసేవారని, కీరవాణి గారు తాను కంపోజ్ చేసిన పాటలు పాడితేనే మంచి మార్కులు ఇచ్చేవారని, చంద్రబోస్ గారు నెగిటివ్ పాయింట్స్ ని వింతగా చెబుతారని సింగర్ ప్రవస్తి చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, తాను పాట మర్చిపోకపోయినా సరే కావాలని తక్కువ మార్కులు ఇచ్చేవారని ఆమె వెల్లడించారు. అలాగే తాను గతంలో వెడ్డింగ్ షోలకు పాడినందుకు తనకు సింగర్ గా అర్హత లేదని జడ్జెస్ మాట్లాడినట్లు సింగర్ ప్రవస్తి భావోద్వేగంగా చెప్పుకొచ్చారు. తన ఎలిమినేషన్ సమయంలో సునీత గారి ముఖంలో గ్రడ్జ్ స్పష్టంగా కనిపించిందని, మా అమ్మ వ్యక్తిగతంగా అడిగినప్పుడు కూడా ఆమె నిర్లక్ష్యంగా స్పందించారని సింగర్ ప్రవస్తి చెప్పారు. నా వద్ద పెద్దగా డబ్బులు లేవు, అందుకే వారికి గిఫ్ట్స్ ఇవ్వలేదు. వారు కూడా అందుకే నాకు ఛాన్స్ ఇవ్వటం లేదు. అసలు జ్ఞాపిక ప్రొడక్షన్స్ వల్లే ఇదంతా జరిగింది. నాకు ఏమైనా అయితే సునీత, కీరవాణి, చంద్రబోస్, అనిల్ బాధ్యత వహించాలి అంటూ సింగర్ ప్రవస్తి తీవ్ర విమర్శలు చేశారు. ఈ ఆరోపణలతో యూట్యూబ్ లో ఆమె వీడియో విపరీతంగా వైరల్ అయింది. మరి దీనిపై పాడుతా తీయగా జడ్జిలైన Keeravani, Sunitha, Chandrabose అలాగే host S P Charan, production house Gnapika ఎలా స్పందిస్తారనేది వేచి చూడాలి.